నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎలా ఉన్నారు సార్?
సూపర్ అమ్మా.
సార్ Sravana Masam మొదలు కాబోతోంది. శుక్రవారం Sravana Masam శుక్రవారంతో స్టార్ట్ అవుతోంది. డెఫినెట్ గా చాలా చాలా సంతోషం, ఎందుకంటే ఐదు శుక్రవారాలు వస్తుంది వస్తున్నాయి. వినియోగించుకునే వాళ్ళకి చాలా ఆనందమే ఐదు శుక్రవారాలు కాబట్టి. మరి ఏమిటి ఏం ఆలోచన చేస్తున్నారు, ఏం చెప్పేద్దామనా?
<laughs> అంటే ఇప్పుడు మీరు కొత్తగా అడగాలి, మన చూసే కుటుంబ సభ్యులకి ఏదన్నా మంచి విషయం చెప్పాలి అన్నప్పుడు నేను కూడా నేను చదివినట్లో నా కుటుంబానికి దానికి ఏం చెప్పాలి అని ఆలోచిస్తాను డెఫినెట్గా.
అవును, ఏమొస్తుందా అని ఆలోచిస్తున్నారు. యా యా వచ్చేస్తుంది సార్, వాగ్దేవ అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా.
రాదని కాదు, ఇంకా బెటర్గా ఇప్పుడు ఉన్న పరిస్థితి నుంచి ఉన్నత స్థితికి ఎలా అంటే మీరు అడగడంతో అడిగేసి వదిలేస్తారు, అది వాళ్ళ కోసం కాదు, ముందు ఫస్ట్ నా కోసం.
యా యా
నా మదిలో అది మెదిలి నాతో అది సాధనగా తీసుకెళ్ళి నా అభ్యున్నతి వాళ్ళకి మార్గదర్శకం అవుతుంది. మనల్ని ఫాలో అవుతున్న చాలామంది నాకు చాలా గర్వంగాను ఆనందంగాను అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా గో మేము ఇది చేసాం, మిమ్మల్ని మేము ఫాలోవర్స్, మేము బాగున్నాం. నేను ఎవరు ఫాలోవర్ని?
ఇంకెవరు, అంతే అంతే.
<laughs> లార్డ్ సూర్య, లార్డ్ సన్. గర్వంగా అంటే పలానా వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి తాలూకా అన్నట్టు నేను
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా,
నేను యూనివర్సల్ గాడ్ సూర్య సూర్య గారి తాలూకా.
మనం అందరం కూడా ఆయన తాలూకే.
మనం అందరం సూర్యుల తాలూకా, శ్రీరామచంద్రమూర్తి యొక్క తాలూకా మన.
యా డెఫినెట్.
ఎందుకంటే నేను గర్వంగా ఫీల్ అవుతానమ్మా. ఇది ఎంత అదృష్టం అంటే భరతుడు పరిపాలించినటువంటి సామ్రాజ్యం, మనందరికీ బ్రతకటానికి భిక్షగా ఇచ్చినటువంటి భరత భూమి.
అవును అవును.
శ్రీరామచంద్రమూర్తి అంటాడు, నువ్వు వాళ్ళని చెట్టు చాటు నుంచి చంపారు కదా, ఎందుకు చంపావయ్యా, అధర్మం కాదు కదా అంటే, ఇది బ్రతకటానికి నా తమ్ముడు భరతుడు ఇచ్చాడు, నువ్వు అక్రమంగా చేస్తున్నావు కాబట్టి అక్రమార్కులకి ఇదేం తప్పేం కాదే
అయినా వాలి ఒక జంతువు, మనిషి కాదు.
మనిషిగా.
మనిషితో యుద్ధం చేసినప్పుడు చేయలేదు.
అదే
అయినా చోటు తీసుకున్నాడు ఆయన, కొంచెం వెనక్కి కొద్దిగా చోటు తీసుకుని వెళ్ళాడు తప్ప నిజంగా రామాయణం చదివిన వాడికి అర్థమవుతుంది.
పూర్తిగా వాల్మీకి రామాయణాన్ని పూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళు
కొంచెం జస్ట్ అలా వెనక్కి వెళ్ళి చోటు తీసుకుని వెళ్ళి ఆ బాణం అనేది వేశారు తప్ప ఆ వాలే మనిషి కాదే, ఆయన ఒక జంతువు. జంతువుని అలాగే చంపుతాం, చంపించే చంపుతాం కదా జంతువుని.
అదే అక్కడ ఆయన అడగటం, రాముల వారిని శ్రీరామచంద్రమూర్తిని ఆయన అడగటం, ఆయన దానికి వివరణ ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళకే వివరణ ఇవ్వడం జరిగింది.
డెఫినెట్లీ యా, మనం అడగక్కర్లేదు, వాళ్ళే ఆల్రెడీ అడిగేశాడు.
అడిగేశారు. అడిగిన దానికి శ్రీరామచంద్రమూర్తి సమాధానం పరిచారు, సమాధానం చెప్పారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
దానికి ఆయన ఏకీభవించి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
అంతే.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది రాముడు వారు మనకి నడిచిన ప్రాంతం, ఆయన తాలూకా మనుషులం కాబట్టి ఇక్కడ మనకి ఉండే అర్హత ఉంది.
రైట్.
ఇది నా సొంతం, రాముడు నాకిచ్చాడు, దీన్ని అనుభవిందాం, ఆరోగ్యకరంగా ఉంచుదాం, పాడు చేయొద్దు. అంటే వీటి మీదే ఆస్తులు ఏదో కూడబట్టేసుకుని వీటి కోసమే ప్రాణాలు ఒగ్గబట్టేసుకుని ఏదో కాపాడేసుకోవాలని తాపత్రయపడిపోతూ ఉంటాం. ఇది శాశ్వతం కాదు, దీన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటాం.
రైట్
అందుకని మనం అందరం ఆయన తాలూకా మన ధర్మానికి విఘాతం కలుగుతుంది, అందరూ ఐకమత్యంగా పోరాడాలి.
రైట్
ఈ తాలూకా ఎందుకు చెప్పుకోవాలంటే నువ్వు చేసే అధర్మాన్ని నివారించాలి. రామచంద్రమూర్తికి సంబంధించిన కొన్ని ప్రలోభాలు జనం, ఆయన మాంసం తిన్నాడు, ఆయన క్షత్రియుడు, ఇలాంటి మాటలు మాట్లాడు
<laughs> రైట్ మాట్లాడటం కంటే ముందు ఒకసారి చదివేసుకుంటే అన్ని క్లారిఫికేషన్, అసలు మాట్లాడాల్సిన అవసరమే రాదు.
చదివి మాట్లాడితే అందంగా ఉంటుంది.
ఇంకా చదివిన తర్వాత మనకే బోల్డ్ అంత క్లారిటీ వచ్చేస్తుంది, ఇంకెవరిని అడిగేది అని అనుకో.
అది క్లారిటీ
సరే, ఇక Sravana Masam మొదలు కాబోతోంది కాబట్టి Sravana Masam వస్తూనే బోల్డ్ అంత కళని కళని తీసుకొచ్చేస్తుంది ఖచ్చితంగా. ఇక బోల్డ్ అని పండగలు కూడా మొదలు కాబోతున్నాయి. ఇక Sravana మాసంతో మొదలు, తర్వాత భాద్రపద మాసం కానీ, తర్వాత ఆశ్వయుజ మాసం కానీ, కార్తీక మాసం కానీ <laughs> వైభవపేతంగా ఇంకా ఈ మాసాలన్నీ దక్షిణాయనం అంతా కూడా చాలా చాలా అద్భుతంగా ఉండేటటువంటి సమయం.
ఆశ్వయుజం కార్తీకంగా
మరి Sravana మాసంలో లక్ష్మీ అనుగ్రహం కోసం మనం డెఫినెట్గా ఆడవాళ్ళందరికీ తెలిసిందే ఎలా అమ్మవారిని పూజించుకోవాలి, ఏం చేయాలి, ఏ వారం ఏం చేయాలి, మనకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ వాళ్ళకే ఉంటుంది. అయినప్పటికీ శాస్త్రం ఏం చెప్తోంది, లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు ఈ Sravana మాసంలో మనం ఏమేమి చెయ్యాలి, ఏమేమి చేయకూడదు చెప్తారా?
Sravana Masam చాలా విశేషం. అంటే ఇక్కడ లక్ష్మి అనగానే మనందరికీ అంటే భౌతికమైనటువంటి పురాణ లక్ష్మిని మనం పూజిస్తూ ఉంటాం. పురాణ లక్ష్మి, పురాణము వేదము అంటే మనకి లక్ష్మిలు రెండు రకాలుగా ఉంటారు. వేదంలో ఉన్నది శక్తి స్వరూపిణి, పురాణంలో ఉన్నది స్త్రీమూర్తి. పాలకడలి విష్ణుమూర్తి పాదాలు ఒత్తుతున్నటువంటి అమ్మవారు, ఇలా మనం మాట్లాడుతాం. ఇది పురాణంలో అంటే వేదంలో ఆ వేదంలో ఉన్న లక్ష్మీదేవి లీలామానుష రూపాన్ని తీసుకుని ఇక్కడ మనకి భౌతికంగా అంటే ఒక రచయిత తన మెదడులో ఉన్నటువంటి ఊహని కథగా రాసుకుంటే తెర మీద చలనచిత్రం ద్వారా ఎలా అయితే చూస్తున్నామో వేదం ప్రమాణంగా తీసుకుని దానికి మన ఋషులు మనకి అర్థమయ్యే విధంగా, అంటే మనం ఎంత కిందకు ఆలోచిస్తామో అంత కిందకు వెళ్ళి ఇది కథగా చెబితే వీళ్ళకి అర్థమవుతుంది అని కథల రూపంలో మనకి పురాణాలు చెప్పడం జరిగింది.
పురాణోక్తం ఇది.
కానీ అయినా సరే ఇంకా మనం ఇంకా కుసంస్కారంతో నీచంగా మాట్లాడుతూ ఉంటాం. దేవతలకు ఇద్దరు భార్యలు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం.
<laughs> రైట్.
అంటే ఆ స్థితిలో ఉన్నాం. అది శక్తి. విడదీ భార్య అంటే విడదీయలేని బంధం అంతే. భార్యాభర్తలు అలా చూడాలి. ఇక్కడ లక్ష్మి అంటే తామర పుష్పాలను పట్టుకుని ఒక బంగారపు బిందులోంచి కాసులు రాలుస్తూ దర్శనమిస్తున్నటువంటి పద్మంలో పద్మాసనం వేసుకుని కూర్చుని అర్ధ పద్మాసనంలో కూర్చుని ఒక కాలుని కిందకు పెట్టి ఉన్నటువంటి మూర్తి మనకు శ్లోకపూర్వకం వినిపించిన దాన్ని చిత్రకారుడు లిఖించాడు అంతే.
అవును, తీశాడు. అవును.
లీలామానుహ విగ్రహం అది. కానీ ఇది కాదు. లక్ష్మి అంటే లక్ష్యము, టార్గెట్. జీవితంలో ఒక గమ్యాన్ని పెట్టుకో. ఆషాఢం అంతా కూడా అంటే వర్షాలు అధికంగా ఉంటాయి. ఇక్కడ పంటలు పండడానికి సేద్యం చేసి విత్తనాలని చల్లడం ద్వారా ఆ పంట మొలకెత్తి, విత్తనం మొలకెత్తి పంట రూపంలో సంపద మన ఇంటికి చేకూరుతుంది అని చెప్పడానికి సింబాలిక్.
ఇంకా
ఎందుకంటే రేపు మనకు భాద్రపద మాసంలో శక్తి అంటే మనకి సృష్టి ప్రారంభం జరుగుతోంది, గణపతి ఆవిర్భావం జరుగుతోంది, సమయం అప్పుడు ప్రారంభించబడుతోంది. ఇంత ప్రమాణంగా వేసుకుని ఆషాఢంలో ఇలా చేయాలి, నాగలితో దుక్కుదున్నాలి. మనకి చూడండి, అంటే సీతాదేవి లక్ష్మీదేవి, అందుకని భూమి నుంచి పుట్టింది ఆవిడ. అయోనిజ భూమి పుత్రిక అంటే లక్ష్మీయే.
అవును అవును
అంటే సంపద ఎక్కడి నుంచి వస్తుంది మనకి? బంగారం ఎక్కడి నుంచి వస్తుంది?
కింద నుంచి, భూమిలో నుంచి వస్తుంది అంతా, ఎవ్రీథింగ్
ధాన్యం ఎక్కడి నుంచి వస్తుంది? మినరల్స్, వెండి, ఏది తీసుకున్న సంపద అంతా ఎక్కడి నుంచి వస్తుంది?
భూమిలో నుంచి వస్తుంది.
అందుకని నేలను నమ్ముకుందాం, నేలని కాపాడుకుందాం, వ్యవసాయానికి ప్రాధాన్యం ఇద్దాం. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు, శాశ్వతాలు కాదు, పోతున్నాయి చాలా జాబులు, లక్షల్లో జాబులు పోతున్నాయి. అందుకని పూర్వం ఎక్కడా కూడా ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదు, వస్తు మార్పిడి ఉండేది. నా దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఇది తీసుకుని అది ఇస్తావా అన్నట్టు ఉండేది. ఇప్పుడు విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోయింది. ఎందుకు అంటే ప్రొడక్షన్ లేదు, ఉన్నదానికి ఎవడో చేస్తే అధిక ధరలు విక్రయించడం జరుగుతుంది.
అవును.
అందుకని ఇది వ్యవసాయానికి, ఏ వ్యవసాయం అంటే మనలో ఉన్నటువంటి భూమి తల్లిని, మాలిన్యాల్ని శుభ్రంగా దుక్కి దున్నేసి శక్తివంతంగా నేలని సారవంతంగా తయారు చేద్దాం, మంచి ఆహారాన్ని భుజిద్దాం. అంటే ఇక్కడ నేను పంట పండాలి అంటే నేల బాగుండాలి, నేల బాగుండాలంటే దాంట్లో ఉండేటువంటి మూల పదార్థం ఏదైతే ఉందో అది బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అది బాగుండాలి. ఆహారాన్ని చాలా జాగ్రత్తగా భుజించాలి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడని పదార్థాలు తినకూడని సమయాల్లో తినేస్తూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ సంపదలు కావాలంటే ఎక్కడ ఆరోగ్యం చేకూరట్లే, డబ్బులన్నీ హాస్పిటల్కి ఖర్చు అయిపోతాయి.
అవును వచ్చే ఎగ్జాక్ట్లీ. మరి ఎలా
డబ్బులు ఉన్నా లేకపోయినా హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షలు కట్టాల్సి వస్తుంది. దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు జనం అందరూ కూడా. అందుకని దీన్ని మార్చండి, మార్చాలి. ఆహారం మీద శ్రద్ధ పెట్టండి. మనకంటూ ఒక గమ్యం ఏంటంటే ముందు నేను పరిశుద్ధమైనటువంటి, శుద్ధికరమైనటువంటి, నా దేహానికి ఉపయుక్తకరమైనటువంటి ఆహారాన్ని భుజిస్తాను అనే సంకల్పం పెట్టుకోవాలి ఈ శ్రావణ మాసంలో. అంటే శ్రావణ మాసం మొదటి శుక్రవారం అమ్మవారి ఫోటోను పెట్టుకుని బంగారపు పుష్పాలతో పూజ చేసేస్తే ఫలితాలు రావు. ముందు భక్తి, శ్రద్ధ, ముందు ఫస్ట్ ఈ దేహం అమ్మవారిని అర్చించడానికి కరచరణాదులు ఏవైతే ఉన్నాయో ఇవి బాగుండాలి.
ఉపయోగపడేటటువంటి కాయం కాయం
ఇవి బాగుండాలంటే మనం తినేది బాగుండాలి, మన మనస్సు బాగుండాలి. అప్పుడు మీరు ప్రతి పలికేటువంటి ప్రతి పదము మంత్రమై మీకు అద్భుతమైనటువంటి శక్తిని, సంపదని తీసుకొస్తుంది.
మరేం తినాల్సి ఉంటుంది మాసం కూడా మొత్తం?
మంచి గుమ్మడికాయ ఈ శ్రావణ మాసం అంతా కూడా మంచి గుమ్మడికాయ ఎంత మంచిది అంటే నేను గర్వంగా చెప్తాను, మా నాన్నగారికి అనారోగ్యం వచ్చింది. నాకు గర్వం ఏంటంటే నేను ఎప్పుడూ సౌ సౌరయాగం చేసినా మా నాన్నగారిని ఆ ప్రమాదం నుంచి నేను బయటికి తీసుకొస్తాను.
బా
ఫస్ట్ టైం మహాసౌరయాగం చేశాను. అప్పుడు ఆయనకి సమస్య వస్తే మహాసౌరయాగం జరుగుతున్న సమయంలోనే ఆయన ఆ ప్రమాదం నుంచి బయటకు తీసుకురాగలిగాను సూర్యుడి యొక్క అనుగ్రహంతో. మొన్న మాఘమాసంలో కూడా మహాసౌరయాగం చేశాను. ఇంకొంచెం పెద్ద ప్రమాదం. ఎంత పెద్ద ప్రమాదం అంటే డెబ్బై ఐదేళ్ళు ఆయన వయసు, మూడు మూడు రకాల కాంప్లికేషన్స్, మూడు సర్జరీస్, ఆ ఏజ్ దానికి సపోర్ట్ చేయాలి. పూర్తిగా మంచి గుమ్మడికాయ మీద సుమారు పదిహేను కేజీల మంచి గుమ్మడికాయని జ్యూస్ చేసి తాగించే ఆయనతో ఇరవై ఒక్క రోజులు ఆయనకు వచ్చిన అన్ని సమస్యలు క్లియర్ అయిపోయాయి.
బాబా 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 అమేజింగ్ అమేజింగ్.
నా దగ్గర బిఫోర్ ఆఫ్టర్ స్కానింగు, బ్లడ్ టెస్ట్లు.
రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
అంటే మంచి గుమ్మడికాయ, మంచి దాని పేరేంటి, మంచి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ ఉంది మనకి, మంచి గుమ్మడికాయ.
మంచి
ఇది అద్భుతమైనటువంటి శక్తి కలిగింది. ఎంత శక్తి అంటే లక్ష్మి యొక్క అనుగ్రహం. మనం గృహప్రవేశం చేసేటప్పుడు మొట్టమొదటి బ్రేక్ చేసేది ఏంటి?
మంచి గుమ్మడికాయని
అంత శక్తి ఉంది. మంచి గుమ్మడికాయని ఆహారంగా స్వీకరించండి,
ఎలా వీలైతే అలా కూరల రూపంలో, పులుసుల రూపంలో వేసుకుంటారు.
మీ ఇష్టం. నే నేనైతే మా నాన్నగారికి శుభ్రంగా దానికి కొబ్బరి పాలు యాడ్ చేసి కొబ్బరి పాలతో మంచి గుమ్మడికాయ జ్యూస్ చేసి ఇచ్చేవాడిని రోజు.
తాగేవారు,
తాగేవారు, శుభ్రంగా తాగారు. ఆర్గాన్స్ అన్ని, ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్ని కూడా పూర్తిగా శుభ్రపడిపోయినాయి. ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఆయన మంచి గుమ్మడికాయని బెల్లంతో మనం పదార్థంగా స్వీకరించాలి. అలాగే ఏదైనా హోమాలు చేస్తున్నప్పుడు మంచి గుమ్మడికాయని, నాకు అనిపించింది ఇంత మంచి చేసిన మంచి గుమ్మడికాయని భగవంతుడికి నివేదన చేస్తే హోమంలో వేస్తే, అంటే మనం ఎలాగా అంటే మనం ఖడ్గమ దేవి దేవీ నవరాత్రుల్లో చండీ చేసేటప్పుడు వేస్తాం.
మరి పూర్ణాహుతిలో వేస్తారు, మంచి గుమ్మడికాయ వేస్తారు. అవును.
అలా కన్నా దాన్ని ఏదైనా పదార్థంగా మారిస్తే బాగుంటుందని బెల్లంతో వండి హోమం చేశాను సూర్యుడికి.
ఇచ్చేవారా ప్రతి హవనంలో?
హవనంలో ఇచ్చి ఆ స్వామికి ఇచ్చా, ఇంకా ఆనందం అనిపించింది.
<chuckles>
అంటే మనస్సుని ఆయనకి అర్పిస్తే, ఆయన మీదే ధ్యాస పెడితే, ఎందుకంటే ఈ Sravana Masam సింహరాశికి సంబంధించినటువంటి మాసం.
అవును.
సూర్యుడి యొక్క సంచారం సింహరాశిలో జరుగుతూ ఉంటుంది. అందుకని మనకి సంపదనిచ్చేది సూర్యుడే. బంగారాన్నిచ్చిన, వెండినిచ్చిన, ఇనుమునిచ్చిన, నూనెనిచ్చిన, పంటనిచ్చిన, ఏమిచ్చినా మొత్తం సూర్యనారాయణమూర్తే మనకి ఇస్తున్నాడు. కాబట్టి ఇది ఈ మాసం లక్ష్మీ మాసం. అంటే లక్ష్యము, టార్గెట్. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి ముందు ఫస్ట్. మనకంటూ ఒక నిర్దిష్టమైనటువంటి
నియమం ఉండాలి.
నియమాన్ని పెట్టుకోవాలి.
కరెక్ట్.
నేను నాలుగు గంటలకు పడుకున్నా ఐదున్నరకు లేచి అనుష్ఠానం చేసేసుకుని మళ్ళీ అలసట బడలిక ఉంది కాబట్టి మళ్ళీ నిద్రించాలి. అంతేగాని నేను నాలుగు గంటల వరకు మూడు గంటల వరకు పనిచేశాను, నేను పది గంటలకి వరలక్ష్మి వ్రతం చేస్తానంటే కుదరదు. వరాలు ఇచ్చేటువంటి ప్రత్యక్ష దైవం లక్ష్మి, సూర్యుడు, సూర్యలక్ష్మి మనకి అనుగ్రహించడానికి ఈ Sravana Masam చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది.
బూడిద గుమ్మడికాయని ఎక్కువగా వినియోగించండి అని చెప్తున్నారు, అంతే కదా సార్?
అవును, అంతే.
అద్భుతం సార్. అలాగే లక్ష్మీ కవచం ఎలాగో అందరికీ తెలిసినటువంటిదే. ఈ Sravana Masam మొత్తం కూడా లక్ష్మీ కవచాన్ని యథాశక్తి పఠించుకుంటే కూడా అద్భుతమైన.
అంటే ఎలాగో పఠిస్తారు, శుక్రవారాలు చేస్తారు. ఇది శాస్త్రోక్తంగా సశాస్త్రీయంగా నెల మొత్తం చేయండి. లక్షవారం మాంసాహారం తినేసి శుక్రవారాలకు ఒకటే ఉపవాసం ఉంటే సరిపోదు. నెలంతా కూడా మాసం, Sravana Masam, అందులో శుక్రవారం విశేషం.
అవును.
అందుకని Sravana Masam అంతా కూడా ఉపవాసం ఉండండి. మాంసాహారాలు, గుడ్లు, నాన్ వెజిటేరియన్ మాంసాహారం అనేది, మృతం అనేది ఏది కూడా స్వీకరించకండి నెలంతా కూడా. వేదంలో చెప్పబడింది, నిన్న ఏదైనా తినకూడని పదార్థం తిని ఇవాళ యజ్ఞ యజ్ఞం చేస్తే అది ఫలితాన్ని ఇవ్వదు.
బాయ్ బాబాయ్
గుడ్లు తినేసి వచ్చేస్తుంటారు,
హోమంలో కూర్చుంటారు.
అవి అస్సలు చెయ్యొద్దు. దానివల్ల మంచి జ జరగకపోయినా చెడు జరిగే ప్రభావం ఎక్కువ ఉంది.
రైట్, దాన్ని
ఎందుకంటే ధర్మాన్ని తెలిసి మనం తప్పు చేస్తున్నాం కాబట్టి.
రైట్,
అందుకని అలా చెయ్యొద్దు, నెల మొత్తం చేయండి. ఇప్పుడు ముందే మనం మీరు దీన్ని టెలికాస్ట్ చేస్తారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి నెలంతా కూడా ఉపవాసం ఉండండి.
డెఫినెట్లీ.
మనకి మేము చాలా చేస్తున్నాం, మాకు ఏమీ కలిసి రావట్లేదు అంటే ముందు ఫస్ట్ వాక్ శుద్ధి కావాలి. అందుకని లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే సరస్వతి ఉండాలి.
రైట్
అందుకని పావకానః సరస్వతి వాజే బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసుహు, ఈ మంత్రాన్ని, సరస్వతి మంత్రాన్ని పఠించడం. పావకానః అంటే శుద్ధి చేయు చేయుదాన అమ్మవారు సరస్వతి మన నాలికని శుద్ధి చేస్తుంది.
రైట్.
ఇది ఈ మంత్రాన్ని పఠించి ఒక పదిసార్లు పదకొండు సార్లు పఠించి అప్పుడు మీరు ఏం ఏం చదువుతారు అమ్మవారికి?
లక్ష్మీ కవచం,
లక్ష్మీ కవచం, లక్ష్మీ అష్టకం, ఇక లలిత, ఇవన్నీ చేస్తారు కదా.
అష్టకం,
ఇవన్నీ చేసుకోండి. ముందు ఫస్ట్ ఈ మంత్రాన్ని, ఈ వేద మంత్రం ఇది.
సరస్వతి.
వేదంలోంచి వచ్చినవి మాత్రమే మంత్రాలు, మిగతావన్నీ కూడా శ్లోకాలు, స్తోత్రాలు. కానీ దీనికి చాలా పవర్ఫుల్, చాలా శక్తి. దీనికి దేవత సరస్వతి, గాయత్రి ఛందస్సు,
సో చక్కగా చదువుకోవచ్చు.
షడ్జమం స్వరం. మనం స్వరంతో పని లేదు, అర్థం తెలిస్తే సరిపోద్ది. ఈ మంత్రం మన నాలికని, మన వాక్కుని శుద్ధి చేస్తుంది. పావకాన సరస్వతి అనే మంత్రం మన నా మన నోటిని శుద్ధి చేస్తుంది.
ఇంకొకసారి చెప్పండి సార్.
పావకాన సరస్వతి వాజే బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసుహు. ఓం పావకాన సరస్వతి వాజే బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసుహు.
అనుదాత్త ఉదాత్తాలతో పలికితే అందం వేరు. <laughs>
అది ఇంకా నేర్చుకునే స్థితిలో నేర్చుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడో పూర్తిగా నేర్చుకున్న తర్వాత మీకు చెప్పేది ఈలోపు పుణ్యకాలం అయిపోతుందని నాకు ఆత్రం ఎక్కువ, ముందే చెప్పేస్తున్నాను. అక్కడ నేర్చుకోవడం ఇక్కడ వచ్చి చెప్పేయడం
<laughs> ఇక్కడ చెప్పాడు. చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ Sravana Masam అంతా కూడా వాగ్దేవి అను అనుగ్రహంతో, సరస్వతి అనుగ్రహం ఉంటే అన్నీ వచ్చేస్తాయి, అందులో ఇంకా సందేహమే లేదు.
లేదు.
<laughs> Right sir, thank you so very much sir.
ఆ చివరిలో మరి ఆ లక్ష్మీ కవచం వేస్తావా? మస్తకం పాతుమే.
Of course of course.
నేను ఒకసారి ఒక షార్ట్ చూశాను ఇది లక్ష్మీ కవచం చదువుతూ పెట్టావు,
మీకు చెప్పాను నేను, అప్పుడే చెప్పాను.
బాగుంది బాగుంది. మన వాళ్ళ కోసం దాన్ని వినిపించు అందరూ కూడా.
తప్పకుండా.
అంటే కొత్తగా యాడ్ చేసాం భావకాహన సరస్వతి. లక్ష్మి సరస్వతి ఉన్న చోట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. లక్ష్మి చంచలం, కొంచెం అటు ఇటు వెళ్ళొచ్చు. సరస్వతి ఉంటే మాత్రం లక్ష్మి కంపల్సరీ ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా బ్యూటిఫుల్ సార్. సరస్వతి ఉంటే మర్యాద
లక్ష్మితో పాటు చాలా రకాలు ఉంటాయి.
ఉంటాయి.
లక్ష్మి ఉంటే లక్ష్మి ఒక్కరితే ఉంటుంది, సరస్వతి ఉంటే లక్ష్మి ఉంటుంది, ఇంకా చాలా
చాలా ఉంటాయి. Right sir, thank you so very much sir. నమస్తే.
సూర్యస్మిత.